అందరికీ నమస్తే అండి, గుడ్ మార్నింగ్. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి ఈ మూడు పేపర్లో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు ఏంటో ఈ వీడియోలో చూద్దాం. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నాను కొంచెం సపోర్ట్ చేయండి. కొంచెం త్రోట్ ఇన్ఫెక్షన్ అండి, అంటే త్రోట్ అసలు మాట్లాడటానికి కూడా రావట్లేదు, కోల్డ్ బాగాలేదు, గొంతు కొంచెం అడ్జస్ట్ చేసుకోండి తగ్గేంత వరకు కూడా. ముందుగా ఈనాడు పేపర్లో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు ఏంటో చూద్దాం. మొదటి పేజీలో ఫ్లిప్కార్ట్ డిస్కౌంట్ సేల్ గురించి చేశారండి. గణతంత్ర వేడుకలకు గట్టి బందోబస్తు. ఢిల్లీలో గణతంత్ర వేడుకలు ఉన్నాయి కదండి రేపు, రిపబ్లిక్ డే సందర్భంగా గణతంత్ర వేడుకలకి గట్టి భద్రతా ఏర్పాట్లు చేశారంటే, ఎందుకంటే అక్కడ ఇండోనేషియా అధ్యక్షుడు చాలామంది వస్తూ ఉంటారు కాబట్టి. బాలికల విజయాలు దేశానికి గర్వకారణం, మోదీ గారు అన్నారండి ఈ రకంగా. బాలికల విజయాలు దేశానికి చాలా గర్వకారణం కాబట్టి బాలికల్ని అన్ని రంగాల్లో ప్రోత్సహించాలి అన్నట్లుగా ట్విట్టర్లో అంటే ఎక్స్లో పోస్ట్ చేశారనమాట. సహకార రంగానికి మీరేం చేశారు? శరద్ పవార్పై షా విసుర్లు. సహకార రంగానికి విజ్ఞానం తోడైతే వ్యవసాయం లాభదాయకమవుతుందని కేంద్ర సహకార శాఖ మంత్రి అమిత్ షా పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఎస్సీపీ నేత శరద్ పవార్పై ఆయన విమర్శలు గుప్పించారు. నాయకునిగా చలామణి అయితే సరిపోదని 2004 2014 యూపీఏ హయాంలో వ్యవసాయ మంత్రిగా ఉన్న పవార్ వ్యవసాయ రంగానికి చేసిందేంటో చెప్పాలని ఆయన కోరారు. ఇదండి పరిస్థితి. వయనాడులో మహిళలను చంపిన పెద్దపులి, పెద్దపులి మహిళలను చంపిందంటండి. కేజ్రీవాల్ను అంతం చేసేందుకు కేంద్రం ఢిల్లీ పోలీసుల కుట్ర ఆప్ చెప్పిందండి. భాజపా నేతృత్వంలోని కేంద్రం, ఢిల్లీ పోలీసులు కలిసి తమ అధినేత అరవింద్ కేజ్రీవాల్ను అంతం చేసేందుకు కుట్ర పన్నుతున్నాయని శుక్రవారం ఆమ్ ఆద్మీ పార్టీ అంటే ఆప్ అన్నమాట ఆరోపించింది. ఈ రకంగా ఆరోపించారంట. మధ్యవర్తి తీర్పులను కోర్టులు మార్చవచ్చా? రాజ్యాంగ ధర్మాసనం ముందుకు న్యాయ వివాదం. ఇది మరీ దారుణం అండి. సిగరెట్లు ఇవ్వలేదని ఆ వృద్ధురాలిపై గ్యాంగ్ రేప్ అంట. అర్ధరాత్రి దుకాణం తెరిచి సిగరెట్లు విక్రయించేందుకు నిరాకరించిన 65 ఏళ్ల వృద్ధురాలిపై నలుగురు యువకులు సామూహిక అత్యాచారానికి పాల్పడ్డారు. బీహార్లో జరిగిందంటే ఇది చాలా దారుణమైనటువంటి విషయం. ప్రచారంలో విభజనవాదం వద్దు, సిఈసి. ఎన్నికల ప్రచార సమాజంలో విధ్వంసం, విభజన సృష్టించేదిగా ఉండకూడదని ప్రధాన ఎన్నికల కమిషనర్ రాజీవ్ కుమార్ అన్నారు. అది పరిస్థితి. ఒకవైపు తగ్గుతూ మరోవైపు రాజుకుంటున్న కాలిఫోర్నియా కార్చిచ్చు.
మినీ లెదర్ పార్కుపై రాజకీయ పీఠముడి, ఎడవల్లి నుంచి తరలించాలని లిడ్ క్యాప్ చైర్మన్ మాణిక్యరావు పట్టు, అక్కడే కొనసాగించాలంటున్న MLA Ashok Reddy. Vellaturu mini leather park పనుల్లోనూ హంసపాదే, నిధులున్నా పనులకు అడుగులు పడని వైనం. పోలీసుల అదుపులో మహిళా నకిలీ ట్రైనీ ఐఏఎస్. ట్రైనీ ఐఏఎస్నని చెప్పుకుంటూ పలు మోసాలకు పాల్పడుతున్న మహిళను విశాఖ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వ్యాపార లావాదేవీల్లో వివాదంపై ఫిర్యాదు చేయడానికి పోలీస్ స్టేషన్కు వెళ్లిన ఆమె అనూహ్యంగా పాత కేసుల్లో దొరికిపోవడం గమనార్హం. ఇది పరిస్థితి. ప్రభుత్వ కార్యాలయాల్లో అవినీతి లేదని హామీ ఇవ్వగలరా? మద్రాస్ హైకోర్టు. మిశ్రాను విడుదల చేయాలి. పోలీసులు అపహరించుకుపోయిన చందన్ మిశ్రాను తక్షణం విడుదల చేయాలని ఎంఎల్పిఐ ఏపీ రాష్ట్ర కమిటీ కార్యదర్శి మరీదు ప్రసాద్ బాబు శుక్రవారం ఓ ప్రకటనలో డిమాండ్ చేశారు. అదొకటి. ఇక మెయిన్ గోదావరి బనకచర్ల డిపిఆర్ అందలేదు, కేంద్ర జల సంఘం నుంచి వస్తే పరిశీలిస్తాం. గోదావరి నదీ యాజమాన్య బోర్డు గోదావరి బనకచర్ల అనుసంధానానికి సంబంధించిన సమగ్ర ప్రాజెక్టు నివేదిక తమ పరిశీలనకు రాలేదని గోదావరి నదీ యాజమాన్య బోర్డు కేంద్ర జలశక్తి మంత్రిత్వ శాఖకు నివేదించింది. కేంద్ర జల సంఘం నుంచి డిపిఆర్ అందాక నదీ యాజమాన్య బోర్డు చట్టం ప్రకారం తాము వ్యవహరిస్తామని తెలిపింది. ఇది పరిస్థితి. వైకాపా ప్రభుత్వ హయాంలో గేటు నుంచి భారీగా వృధా అవుతున్న నీరంటండి. చూడండి ఇక్కడ ఆ గేట్ల నుంచి భారీగా వృధా అవుతుంది. ఇప్పుడు ఇటీవల మరమ్మతులు చేయడంతో ఆగిపోయిన లీకేజీ, మరమ్మతులు చేయడంతో ఆగిపోయిందంటండి లీకేజీ. ఇక మెయిన్ పేజీలో వార్తలు అండి. ఫ్రంట్ పేజీ వార్తలు చూస్తే హైకోర్టు అదనపు న్యాయమూర్తులుగా హరిహరనాథ శర్మ, లక్ష్మణరావు ప్రమాణం. ఓకే. బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్కు ప్రాధాన్యమివ్వండి. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్కు సీఎం చంద్రబాబు వినతి. పోలవరం, అమరావతి అభివృద్ధి పనులపై చర్చ. దావోస్లో చర్చల సారాంశాన్ని వివరించిన ముఖ్యమంత్రి. దావోస్ పర్యటన ముగించుకొని ఢిల్లీ చేరుకున్నారు కదండి నిన్న. ఢిల్లీ చేరుకున్న తర్వాత బడ్జెట్ సమావేశాలు జరుగుతాయి కాబట్టి ప్రవేశపెట్టబోయే 2025-26 బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్ గురించి ఆలోచించాలని, తమకు బడ్జెట్ కేటాయించాలని, తమ అభివృద్ధికి అంటే రాష్ట్ర అభివృద్ధికి సహకరించాలని వినతి చేశారని. దావోస్లో జరిగినటువంటి చర్చలు ఎంతవరకు సఫలీకృతం అవుతాయి, ఎలా జరిగింది అనే అంశాలపై నిర్మలా సీతారామన్ గారికి వివరంగా చెప్పారంటండి చంద్రబాబు నాయుడు గారు. త్వరలో సీఈఓలు వస్తారంటండి, సిద్ధంగా ఉండాలి అంటున్నారు అధికారులతో సీఎం. రాష్ట్రానికి పెద్ద ఎత్తున పెట్టుబడులు సాధించేందుకు దావోస్లో జరిగిన ప్రపంచ ఆర్థిక సదస్సులో జరిపిన చర్చలు కార్యరూపం దాల్చేలా ప్రణాళికలతో సిద్ధంగా ఉండాలని ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశించారు.
ఉండవల్లి నివాసంలో ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్, సీఎంఓ అధికారులతో శుక్రవారం ఆయన సమావేశమయ్యారు. 3 రోజుల పాటు దావోస్లో ఆయా కంపెనీల చైర్మన్లు, సీఈఓలు, ప్రతినిధులతో కలిపి చర్చల సారాంశానికి వారికి వివరించారు. త్వరలో దేశ విదేశీయ ప్రతినిధులు, సంస్థల సీఈఓలు రాష్ట్రంలో పర్యటించనున్నారని, అందుకు సిద్ధంగా ఉండాలని దిశానిర్దేశం చేశారు. నిజంగా జరిగితే మంచిదేనండి. రాజకీయాలకు సాయిరెడ్డి గుడ్ బై. ఇది 3 పేపర్లలో ఇది ఒక మెయిన్ వార్త అండి. సాయిరెడ్డి మీకు అందరికీ తెలిసిందే, విజయసాయిరెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారికి అన్నీ తానే అన్నమాట. జగన్మోహన్ రెడ్డి ఈయన చెరిసగం అనుకోవచ్చు, హాఫ్ బాడీ లాగా. నేడు ఎంపీ పదవికి రాజీనామా, ఎక్స్ వేదికగా సంచలన ప్రకటన. రాజకీయాల నుంచి విరమించుకుంటున్నట్లు వైకాపా ఎంపీ విజయసాయిరెడ్డి సంచలన ప్రకటన చేశారు. ఈ మేరకు శుక్రవారం ఎక్స్లో పోస్ట్ చేశారు. రాజ్యసభ సభ్యత్వానికి శనివారం రాజీనామా చేస్తున్నాను. ఏ రాజకీయ పార్టీలోనూ చేరడం లేదు. వేరే పదవులో ప్రయోజనాలు లేక డబ్బులో ఆశించి రాజీనామా చేయడం లేదు. ఈ నిర్ణయం పూర్తిగా నా వ్యక్తిగతం. ఎలాంటి ఒత్తిళ్లు లేవు. ఎవరూ ప్రభావితం చేయలేదు. 4 దశాబ్దాలుగా 3 తరాలుగా నన్ను నమ్మి ఆదరించిన వైఎస్ కుటుంబానికి రుణపడి ఉన్నాను. 2 సార్లు రాజ్యసభ సభ్యుడిగా అవకాశం ఇచ్చిన జగన్కు, నన్ను ఇంతటి ఉన్నత స్థాయికి తీసుకువెళ్లిన భారతమ్మకు సదా కృతజ్ఞుడిని. జగన్కు మంచి జరగాలని కోరుకుంటున్నా. పార్లమెంటరీ పార్టీ నాయకుడిగా, రాజ్యసభలో ఫ్లోర్ లీడర్గా, పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా పార్టీ రాష్ట్ర ప్రయోజనాల కోసం చిత్తశుద్ధితో శక్తి వంచన లేకుండా కృషి చేశా. కేంద్రానికి రాష్ట్రానికి మధ్య వారధిలా పనిచేశా. దాదాపు 9 సంవత్సరాలు ప్రోత్సహించి కొండంత బలాన్ని, మనోధైర్యాన్ని ఇచ్చి తెలుగు రాష్ట్రాల్లో నాకు గుర్తింపునిచ్చిన ప్రధాని మోదీ, హోంమంత్రి అమిత్ షాలకు ప్రత్యేక ధన్యవాదాలు అని పోస్టులో పేర్కొన్నారు. చంద్రబాబుతో విభేదాలు లేవు, పవన్తో చిరకాల స్నేహం. తెదేపాతో రాజకీయంగా విభేదించా. చంద్రబాబు కుటుంబంతో వ్యక్తిగతంగా విభేదాలు లేవు. పవన్ కళ్యాణ్తో చిరకాల స్నేహం ఉంది. నా భవిష్యత్తు వ్యవసాయం. సుదీర్ఘ రాజకీయ ప్రయాణంలో ఆదరించిన నా రాష్ట్ర ప్రజలకు, మిత్రులకు, సహచరులకు, పార్టీ కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను అని ప్రకటించారు. చంద్రబాబు నాయుడు గారితో ఎలాంటి శత్రుత్వం లేదు. కుటుంబంగా అంటే రాజకీయంగా విభేదాలు ఉన్నా కానీ కుటుంబ పరంగా మేము వ్యక్తిగతంగా స్నేహంగానే ఉంటాం అన్నట్లు చెప్తున్నారండి. ఆది నుంచి అరాచకమే, అక్రమాస్తుల నుంచి ఆర్థిక దోపిడీ వరకు జగన్కు అన్ని తానైన విజయసాయిరెడ్డి. వైఎస్ కుటుంబంలో 3 తరాలతో ఆర్థిక అక్రమ సంబంధం. విశాఖలో అల్లుడి కుటుంబ భూదోపిడీకి మద్దతు. రాష్ట్రంలో విలువైన ఆస్తులు వారికి చేరడంలో కీలక పాత్ర. వైకాపాలో జగన్ తర్వాత దాదాపు నెంబర్ 2గా చలామణి. అది పరిస్థితి. అలాంటి విజయసాయిరెడ్డి ఈరోజు రాజకీయాలకి తప్పుకుంటున్నాడంటండి.
సొంత వైద్యం గుండెకు చేటు. 40 నుంచి 50 ఏళ్ల లోపున్న ఓ సినిమా హీరోనో, రాజకీయ నాయకుడో, క్రీడాకారుడో హఠాత్తుగా గుండెపోటుతో మరణించారని తెలియగానే అరే ఎంత చిన్న వయసులో చనిపోయారే అని ఆవేదన చెందుతాం. అదే మన స్నేహితులైతే ఆందోళన చెందుతాం. ఇప్పుడు చాలామంది ఆ పరిస్థితులను తమకు అన్వయించుకొని ఒత్తిడి పెంచుకుంటున్నారు. టెస్టుల కోసం ఆసుపత్రుల బాట పడుతున్నారు. కొందరు నేరుగా డయాగ్నోస్టిక్ సెంటర్లకు వెళ్ళిపోతున్నారు. వీరిలో సిటీ యాంజియోగ్రామ్ చేయాలని కోరుతున్న వారి సంఖ్య గణనీయంగా ఉంటుంది. ఇది పరిస్థితి. ప్రాణవాయువు విషమిస్తోంది. దేశంలోని అత్యంత కాలుష్య నగరాల్లో విశాఖ, విజయవాడ. WHO ప్రమాణాల కంటే 8 రెట్లు అధికంగా ధూళి కణాల సాంద్రత సిఆర్ఈఏ గణాంకాల ప్రకారం వెల్లడించారంటండి. చాలా జాగ్రత్తగా ఉండాలి విశాఖపట్నం వాసులు కావచ్చు, విజయవాడ వాసులు కావచ్చు. అన్ని మూలలు జల్లెడ పట్టేలా మార్చి నాటికి 1,00,000 సీసీ కెమెరాల ఏర్పాటు, సన్నద్ధమవుతున్న పోలీస్ శాఖ. సీసీ కెమెరాలు లేని చోట డ్రోన్ల ద్వారా నిఘా. ప్రతి పోలీస్ స్టేషన్కు ఒక్క డ్రోన్ అయినా ఉండేలా చర్యలు. నేరాలపై తగిన చర్యలు తీసుకుంటారంటండి. మూత్ర నమూనాలు తీసుకోకుండానే పరీక్ష, కృత్రిమ మేధతో సాఫ్ట్వేర్ రూపకల్పన. హైదరాబాద్ కేంద్రీయ వర్సిటీ అంకుర సంస్థ ఘనత. 2024లో ప్రపంచ తొలి 200 వినూత్న ఆవిష్కరణలో స్థానం. మూత్రాశయ సంబంధిత ఇన్ఫెక్షన్ల బాధితుల నుంచి నమూనాలను తీసుకోకుండానే వ్యాధి కారణాలను వెల్లడించే వినూత్న సాఫ్ట్వేర్ను హైదరాబాద్ కేంద్రీయ విశ్వవిద్యాలయంలోని సైన్వి బయోసైన్సెస్, అస్పైర్ బయోనెస్ట్లు స్వయంగా ఆవిష్కరించాయి. ఇది పరిస్థితి. అర్హుల పింఛన్లు తొలగించం, వైకల్య స్థాయి నిర్ధారణకే పరిశీలన, మంత్రి స్వామి. రాష్ట్రంలో దివ్యాంగుల పింఛన్లు తొలగించబోమని సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి అన్నారు. బాపట్ల జిల్లా వెదుళ్లపల్లి బదిరుల ఆశ్రమ పాఠశాలను, చీరాలలోని ఎస్సీ బాలికల వసతి గృహాలను శుక్రవారం ఆయన సందర్శించారు. విద్యార్థుల సమస్యలు తెలుసుకుని వాటి పరిష్కారానికి హామీ ఇచ్చారు. దివ్యాంగులకు ప్రతి నెల 6,000, పూర్తిగా మంచంలో ఉన్న వారికి 15,000 రూపాయలు ప్రభుత్వం అందిస్తోందన్నారు. వైకల్య స్థాయిని నిర్ధారించేందుకే వైద్యులతో ప్రత్యేక పరిశీలన చేస్తున్నట్లయితే తెలిపారు. అది వైకాపా వాళ్ళు కనుక విమర్శలు చేస్తున్నట్లుగా తీసేయటానికి కాదు, ఇదంతా కూడా ఎంత మేరకు వైకల్య స్థాయి ఉంది అనేది తెలుసుకోవటం కోసం అన్నమాట. హంద్రినీవా లైనింగ్ పనులకు టెండర్లు ఖరారు. 3 ప్యాకేజీల్లో ఆర్వీఆర్, 2 ప్యాకేజీల్లో బిఎస్ఆర్. లైనింగ్ పనులకు టెండర్లు ఖరారు అయిపోయినాయటండి. విజయసాయి బాటలో అయోధ్య రామిరెడ్డి, మరో ఎంపీ రాజీనామాపై ప్రచారం. వైకాపా ఎంపీ విజయసాయిరెడ్డి రాజీనామా ప్రకటించిన నేపథ్యంలో అదే పార్టీకి చెందిన మరో ఎంపీ ఆళ్ల అయోధ్య రామిరెడ్డి కూడా రాజీనామా చేస్తారంటూ శుక్రవారం విస్తృత ప్రచారం జరిగింది. అయితే ఆయన రాజకీయాలపై స్పష్టత రాలేదు. ఆయన దావోస్లో ఉన్నట్లు తెలిసింది. అక్కడి నుంచి తిరిగొచ్చాక స్పష్టత వచ్చే అవకాశం అయితే ఉంది. వైకాపా అధ్యక్షుడు జగన్ అక్రమార్కుల కేసులో అయోధ్య రామిరెడ్డి కూడా నిందితుడు. 2020లో ఆయన్ను జగన్ రాజ్యసభకు పంపారు. ఇది పరిస్థితి.
సోషల్ మీడియా పరిచయాలు నమ్మి గడప దాటిన బాలికలు, గంటల వ్యవధిలో పట్టుకున్న పోలీసులు, ముగ్గురు యువకుల అరెస్ట్. సామాజిక మాధ్యమాల్లో పరిచయమైన యువకులను నమ్మి ఇంటి నుంచి వెళ్లిన బాలికలను పోలీసులు గంటలోనే కుటుంబ సభ్యుల చెంతకు చేర్చారు. ఈ ఘటన విజయవాడలో శుక్రవారం తెల్లవారుజామున చోటు చేసుకుంది. విజయవాడకు చెందిన ముగ్గురు బాలికలు 16 సంవత్సరాలు, ఇద్దరు 16 సంవత్సరాలు అంటే ఒకరు 17 సంవత్సరాలకు సామాజిక మాధ్యమాల్లో గుంటూరు జిల్లా పెదనందిపాడుకు చెందిన ఆలకుంట వేణు పరిచయమయ్యాడు. సినిమా అవకాశాలు ఇప్పిస్తా బెంగళూరు వెళ్దామని చెప్పాడు. నమ్మి గురువారం రాత్రి వారు ఇంటి నుంచి వెళ్లిపోయారు. బాలికలు కనిపించకపోవడంతో తల్లిదండ్రులు రాత్రి 11 గంటలకు అజిత్ సింగ్ నగర్ పోలీసులకు ఆశ్రయించారు. సిఐ వెంకటేశ్వర్ల నేతృత్వంలో పోలీసులు బృందాలుగా ఏర్పడి గాలింపు చేపట్టారు. ఎక్కడా ఆచూకీ లేకపోవడంతో చివరికి బాలికల సామాజిక మాధ్యమ ఖాతాలను పరిశీలించారు. అందులో గుంటూరు జిల్లా తెనాలికి చెందిన ఓ యువకుడిని గుర్తించి విచారించారు. అతని ద్వారా ఆలకుంట వేణుకు ఫోన్ చేయించారు. అతడి సూచన మేరకు వేణు చేబ్రోలు మండలానికి చెందిన కెటావత్ యువరాజ్ నాయక్ 21 సంవత్సరాలు, చేకూరుకు చెందిన పెద్ద వెంకటేశ్వర్లు 30 సంవత్సరాలు బాలికలు తెనాలి వచ్చారు. అది పరిస్థితి. డిగ్రీ ఇంటర్న్షిప్లలో పైసా వసూలు, కంపెనీలకు అనుమతులు ఇచ్చేందుకు లక్షల్లో వసూలు. ఉన్నత విద్యామండలి వైస్ చైర్మన్, అటెండర్, మరో ఉద్యోగి తొలగింపు. బయటకు వచ్చిందండి, అక్రమ వసూలు బయటకు వచ్చింది డిగ్రీ ఇంటర్న్షిప్లో అంట. ఫీడర్ల వెంట మినీ సౌర ప్రాజెక్టులు, PM Kusum పథకం కింద ఏర్పాటు, మెగావాట్కు కేంద్రం రాయితీ ₹1 కోటి. నెలాఖరులోగా టెండర్లు పిలవనున్న ఇంధన శాఖ, 3 లక్షల రూపాయల వ్యవసాయ కనెక్షన్లకు, 3 లక్షల వ్యవసాయ కనెక్షన్లకు కేంద్రం అనుమతి. సౌర ప్రాజెక్టులు అండి. ఇండోనేషియా ఆరోగ్య మంత్రితో చంద్రబాబు భేటీ. ఓకే, ఆడబిడ్డల భద్రతే మా తొలి ప్రాధాన్యం, సీఎం చంద్రబాబు గారు అన్నారండి. 4న తిరుమలలో రథసప్తమి అంట. 3 ఏళ్లలో అమరావతిని పూర్తి చేస్తాం, వచ్చే నెల రెండో వారం నుంచి పనులు వేగవంతం, మంత్రి నారాయణ వెల్లడి. 3 ఏళ్లలో పూర్తి చేస్తారంట అమరావతి. పీపీపీ విధానంలోనూ ఉచిత సీట్లు, కొత్త వైద్య కళాశాలలో ప్రవేశాలపై మంత్రి సత్యకుమార్. రఘురామ కేసులో పోలీస్ కస్టడీకి తులసిబాబు. మాజీ ఎంపీ శాసనసభ ఉప సభాపతి రఘురామకృష్ణరాజుపై సిఐడి కార్యాలయంలో జరిగిన దాడి కేసులో రిమాండ్లో ఉన్న కామేపల్లి తులసిబాబును 3 రోజుల పోలీస్ కస్టడీకి అప్పగిస్తూ గుంటూరు ప్రత్యేక న్యాయస్థానం మేజిస్ట్రేట్ జి స్రవంతి ఉత్తర్వులు జారీ చేశారు. Right, super.
ఆది నుంచి అరాచకమే. విజయసాయిరెడ్డి అరాచకాల గురించి రాశారండి. పట్టణాల్లో ఉన్న ఆస్తులు తనఖా పెడితేనే రుణం. ఔత్సాహిక పారిశ్రామికవేత్తల ఆశలపై నీళ్లు చల్లుతున్న బ్యాంకర్లు. కోళ్లు, మేకలు, పందుల పెంపకం యూనిట్లకు మోకాళ్ళ లడ్డు. ఇది పరిస్థితి. విజయసాయి ధాటికి విశాఖ విలవెల. కబ్జాలు వీటి గురించి మొత్తం రాశారండి. జగన్ రాకపోయి ఉంటే ఏపీలో రెండంకెల వృద్ధి రేటు, పార్టీ నేతలతో చంద్రబాబు. జగన్ 2019లో అధికారంలోకి రాకపోయి ఉంటే రాష్ట్రంలో రెండంకెల వృద్ధి రేటు ఉండేదని చంద్రబాబు పేర్కొన్నారు. విభజన వల్ల జరిగిన నష్టం కంటే జగన్ పాలనలో జరిగిందే ఎక్కువని, వైకాపా ప్రభుత్వంలో విధ్వంసంతో మళ్లీ మొదటికొచ్చామని వ్యాఖ్యానించారు. దావోస్ పర్యటన తర్వాత జరిగినటువంటి సమావేశంలో ఆయన ఈ మాటలు అన్నారండి. శ్రీశైలంలో దుకాణాలు ఇప్పిస్తానని వైకాపా నేత దోపిడీ, మంత్రి ఆనంకు బాధితుల ఫిర్యాదు. వైకాపా ప్రభుత్వ హయాంలో శ్రీశైలం దేవస్థానంలో దుకాణాలు ఇప్పిస్తామంటూ సున్నిపెంటకు చెందిన వైకాపా నేత నూర్ బాషా తన వద్ద 10 లక్షల రూపాయలు తీసుకుని మోసం చేశాడని నంద్యాల జిల్లా శ్రీశైలానికి చెందిన సగ్గిల రామయ్య వాపోయారు. ఇది పరిస్థితి. సాంకేతిక సాయంతో నేరాల నియంత్రణ, డీజీపీ ద్వారకా తిరుమలరావు. సాంకేతిక సాయంతో నేరాలను అయితే నియంత్రణ చేస్తారంటండి. దీర్ఘకాల వ్యాధిగ్రస్తులకు అండ మంగళగిరి ఎయిమ్స్ ఆసుపత్రి. లాభాపేక్ష లేని సంస్థ అక్షయపాత్ర, సీఎం చంద్రబాబు సతీమణి భువనేశ్వరి. అక్షయపాత్ర ఫౌండేషన్ అనేది లాభాపేక్ష లేని సంస్థ అని సీఎం చంద్రబాబు సతీమణి భువనేశ్వరి అన్నారు. గుంటూరు జిల్లా ఆత్మకూరు వద్ద ఉన్న ఆ ఫౌండేషన్లో సెంట్రలైజ్డ్ కిచెన్ను శుక్రవారం ఆమె పరిశీలించారు. కడపలో సీసీటీవీ ఫుటేజ్ను పరిశీలిస్తున్న జేటీసీ కృష్ణవేణి. కళ్ళెదుటే సీసీటీవీ సాక్ష్యమున్న కీచకుడిపై ఉపేక్ష ఎందుకు? కోరిక తీర్చాలంటూ మహిళా అధికారి ఇంటికెళ్లిన డీటీసీ చంద్రశేఖర్ రెడ్డి. బదిలీ చేసిన ప్రభుత్వం కమిషనరేట్లో రిపోర్టు చేయాలని ఆదేశం, ఉద్యోగం నుంచి తొలగించి క్రిమినల్ చర్యలు చేపట్టలేరా? కామాంధుడైన ఓ ఉన్నతాధికారి సాటి మహిళా అధికారిని లైంగికంగా వేధిస్తున్న చర్యలు లేకపోవడం విస్మయం కలిగిస్తోంది. కడప ఉప రవాణా కమిషనర్ డీటీసీ చంద్రశేఖర్ రెడ్డి తన కార్యాలయంలో పనిచేస్తున్న అధికారిని అసభ్య సందేశాలతో వెంటాడాడు. ఆమె ఇంటికి వెళ్లి తలుపు తట్టారు. ఆమె భర్తకు చెప్పడం, ఆయన వెంటనే ఫోన్ చేయడంతో అక్కడి నుంచి ఉడాయించాడు. ఇవన్నీ సీసీ కెమెరాలో రికార్డు అయ్యాయి. సాక్ష్యాలన్నీ కళ్ళెదుటే ఉన్నాయి. అలాంటప్పుడు ఈ కామాంధుడిని ఏం చేయాలి? మహిళలను వేధించాలనే ఆలోచన రావడానికే భయపడేంతగా శిక్షించాలి. ఉద్యోగం నుంచి తొలగించడంతో పాటు వెంటనే క్రిమినల్ చర్యలు ప్రారంభించాలి. కానీ రవాణా శాఖ మాత్రం ఆయన్ను అక్కడి నుంచి బదిలీ చేసి కమిషనర్ కార్యాలయంలో రిపోర్ట్ చేయాలని ఆదేశించింది. ఇది చాలా దారుణం అండి.
30 మందికి పైగా పారిశ్రామికవేత్తలతో లోకేష్ భేటీ. రాష్ట్రంలో పెట్టుబడులకు ఉన్న అవకాశాలను వివరించిన మంత్రి. రాష్ట్ర బ్రాండ్ పునరుద్ధరణే లక్ష్యంగా దావోస్ పర్యటన. ఓకే, సాహిత్యంలోనే జీవితం సంపూర్ణం. ఇలాంటి వేడుకలు నేటి తరానికి అవసరం. వచ్చే ఏడాది రాజ్భవన్లో నిర్వహించాలి. హైదరాబాద్ సాహితీ పండుగలో తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ. హైదరాబాద్లో తమిళనాడు ముఠా కిడ్నీ రాకెట్. అక్కడి నుంచి వచ్చి మార్చిన చెన్నై డాక్టర్. హైదరాబాద్ ఆసుపత్రి ఎండి మరొకరి అరెస్టు. విశాఖ ప్రాంతంలోనూ ముఠాకు సంబంధాలు. అక్రమ వలసదారులపై ఉక్కుపాదం. అమెరికాలో 538 మంది అరెస్ట్. అబ్బా! జగన్ జమానాలో ఆర్థికం అస్తవ్యస్తం. నాడు దేశంలో చివరి నుంచి రెండో స్థానం, 18 పెద్ద రాష్ట్రాల్లో 17వ స్థానంలో ఏపీ. 2022-23 నాటికి పరిస్థితులపై నీతి ఆయోగ్ విశ్లేషణ. పిన్నెల్లి అనుచరుడు తురక కిషోర్కు రిమాండ్ అంటండి. రాజమహేంద్రవరం విమానాశ్రయ పనుల్లో ప్రమాదం, ఇద్దరు కార్మికులకు స్వల్ప గాయాలు. బా. మావోయిస్ట్ అగ్రనేత చలపతికి అంత్యక్రియలు అంటండి. ఇవి ఈనాడులో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు. ఇక సాక్షిలో వచ్చినటువంటి వార్తలు ఏంటో ఒక్కసారి చూద్దాం. First page ads, second page ఇది బోసం ఫ్యామిలీస్. గాలి లెక్కలు, గ్రాఫిక్స్ కబుర్లు. బాబు పాలనలో పెరిగిన అప్పులు, తగ్గిన రెవెన్యూ రాబడి. కుండబద్దలు కొట్టిన కాగ్ గణాంకాలు. 6,047 కోట్ల రూపాయలు తగ్గిన రెవెన్యూ రాబడి. అమ్మకం పన్ను, స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ రాబడి అదే దారి. కేంద్రం నుంచి వచ్చే గ్రాంట్లలోనూ భారీ తగ్గుదల. డీసెంటర్ నాటికే ఏకంగా 73.875 కోట్ల అప్పులు. రెవెన్యూ లోటు. ద్రవ్యోల్బణం గురించి రాశాడు. ద్రవ్య లోటు గురించి అన్ని చోట్ల అప్పులు తీసుకొస్తున్నారు, వీళ్ళు ఏం చేయలేదు, బాబు పాలనలో అప్పులు తప్ప ఈ రెవెన్యూ రాబడి ఏం లేదు అని చెప్తున్నాడు. యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి హయాంలో రాబడి ఉందా రాష్ట్రానికి? ఆయన అప్పులు తేలేదా? ఎక్కువగా భారీగా అప్పులు చేశాడు కదా, సచివాలయాలు కూడా తాకట్టు పెట్టాడు కదా. మరి అలాంటి వాడు వీటి గురించి మాట్లాడుతున్నారా? సిగ్గులేదు.
హైకోర్టు న్యాయమూర్తులు ఇద్దరు ప్రమాణం. ఓకే. ఈసీకి 75 ఏళ్లు, నేడు వేడుకలు, పాల్గొంటున్న రాష్ట్రపతి ముర్ము. ఊతమిస్తేనే వైద్యం బలోపేతం. సాక్షి ఇంటర్వ్యూలో Public Health Foundation of India వ్యవస్థాపక అధ్యక్షుడు డాక్టర్ శ్రీనాథ్ రెడ్డి. ఊతమిస్తేనే అన్నట్టుగా చెప్తున్నారండి. రాజకీయాల నుంచి తప్పుకుంటున్నా, నేడు రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేస్తా వైఎస్ఆర్సీపీ రాజ్యసభ పక్షనేత విజయసాయిరెడ్డి. విజయసాయిరెడ్డి గారి కథనం గురించి, అంటే తప్పుకుంటాం గురించి సాక్షిలో కూడా రాశారు. పైన ప్రయాణికులు, కింద సరుకు. సరికొత్త డబుల్ డెక్కర్ రైళ్లకు కేంద్రం గ్రీన్ సిగ్నల్. నూతన డిజైన్ను ఆమోదించిన ప్రధాని ఈ ఏడాది చివరకు పట్టాలెక్కించేలా ప్రణాళిక. డబుల్ డెక్కర్ రైలు అంటండి. పైనేమో సామాను, కిందేమో ప్రయాణికులు కూర్చోవచ్చంట. పోలవరం, అమరావతికి నిధులు కేటాయించండి. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలకు సీఎం చంద్రబాబు విజ్ఞప్తి. విశాఖ ఉక్కుకు ప్రత్యేక ప్యాకేజీ ప్రకటించినందుకు ధన్యవాదాలు. మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్తోనూ మర్యాదపూర్వక భేటీ. చంద్రబాబు నాయుడు నిన్న ఢిల్లీలో భేటీ గురించి రాశారు. టైమ్స్ హయ్యర్ ఎడ్యుకేషనల్ ర్యాంకింగ్స్లో బెంగళూరు ఐఐఎస్సి మొట్టమొదటిసారిగా టాప్ 100లో భారత్ సంస్థ. 29న శ్రీహరికోటలో 100వ ప్రయోగం. 100వ ప్రయోగం అంటే శ్రీహరికోటలో హైకోర్టు న్యాయమూర్తిగా హర్యానా పోలవరం, అమరావతికి నిధులు కేటాయించిన భిన్నత్వం లేక అతనికి ప్రతి. ఓకే. ముంచుకొస్తున్న మంచు ముప్పు. జార్జియా కేసు దూసుకొస్తున్న అతిపెద్ద ఐస్బర్గ్ A23A penguin ఇతర వన్యప్రాణులకు ముప్పు. మతిలేని యుద్ధం ఆపండి. రష్యా అధ్యక్షుడు పుతిన్కు డొనాల్డ్ ట్రంప్ హితవు. <laughs> సూపర్. సివిల్స్ దరఖాస్తుతో పాటే వయస్సు, కోటా ధృవీకరణలో. ఎల్గార్ కేసులో విల్సన్ ధావలేకు బెయిల్. ఇవన్నీ ప్రపంచ వార్తలండి. గొంతెండుతుంది, గుక్కెడు నీళ్ళివ్వండి మహాప్రభో. వేసవి రాకముందే గ్రామాల్లో దాహం కేకలు తప్పడం లేదు. చిత్తూరు జిల్లా శ్రీరంగరాజపురం మండలంలోని వేణుగోపాలపురం పంచాయతీ చిన్న పాపనపల్లి దళితవాడకు త్రాగునీరు అందించే బోరు చెరువులో మునిగిపోవడం, మరో బోరు మరమ్మతులకు గురైంది. ఇది పరిస్థితి. నిషేధిత పొగాకు మత్తు ఉత్పత్తుల దహనం. అదిగో 4వ శతాబ్దపు మానవుల జాడలు. రాయలసీమలో తొలిసారిగా శంకులిపి ఆనవాళ్లు లభ్యం.
రాష్ట్రాన్ని అమ్మేస్తున్న చంద్రబాబు, ఇంకొన్నాళ్ళు ఆగితే ప్రజలకు మిగిలేది శూన్యం. మెడికల్ కాలేజీలు, పోర్టులు, రోడ్లు అన్నీ ప్రైవేట్కేనా? చంద్రబాబు వల్ల రెండేళ్లలో 2450 మెడికల్ సీట్లు కోల్పోయాం. పవన్ సమాధానం చెప్పాలి. మాజీ మంత్రి సీదిరి అప్పలరాజు ఫైర్. వీడొక సోదిగాడు. పొగమంచుతో విమాన రాకపోకలకు ఆటంకం. టీడీపీ నేత భూమేతకు చెక్. అడ్డగోలుగా అటవీ భూముల ఆక్రమణ, నిమ్మ, జామాయిల్ మొక్కల సాగు, ఫోర్జరీ సంతకాలతో పాస్ పుస్తకాలు సృష్టి, అటవీ రెవెన్యూ శాఖల జాయింట్ సర్వేలో నిగ్గు తేలిన నిజాలు. రోజా వచ్చిందండోయ్ చాలా రోజులకి. పెట్టుబడులు రాకపోవటానికి అరాచక పాలనే కారణం. వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి మాజీ మంత్రి ఆర్కే రోజా. అధికార ప్రతినిధి ఇంకా జగన్ని సంఖ నాకిచ్చాలన్నమాట. ఇవన్నీ సాక్షిలో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు. ఇక ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు ఏంటో చూద్దాం ఒకసారి. సన్యాసినిగా మమతా కులకర్ణి, కిన్నెర అఖాడాలో చేరిన మాజీ హీరోయిన్ శ్రీ ఎంఐ మమతా నందగిరిగా పేరు మార్పు. విశాఖ ఉక్కు ప్యాకేజీకి thanks, మంచి ప్రభుత్వాన్ని మార్చేస్తే నష్టం. అది రాజకీయాలకు సాయిరెడ్డి సెలవు, నేడు రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా. బంగారం 83,000 రూపాయలు అంటండి. అదానికి శ్రీలంక సర్కారు షాక్ అంటే అదేందో. విద్యుత్ కొనుగోలు ఒప్పందం రద్దు. అక్రమ వలసదారులపై ట్రంప్ సర్కారు ఉక్కుపాదం. దేశంలోనే అత్యంత ఖరీదైన రిఫైనరీ ఏపీలో. ప్రాథమిక అంచనా 95,000 కోట్లు అంటండి. జగన్ హయాంలో ఆంధ్ర విలవిల, ఆర్థికంగా కూనరిల్లిందంటూ నీతి ఆయోగ్ నివేదిక వెల్లడి. తీవ్ర ఆర్థిక లోటు, భారీగా అప్పులు, అతి తక్కువ మూలధన వ్యయం, ఘోరంగా దెబ్బతిన్న ఆంధ్రప్రదేశ్ ఆర్థిక ఆరోగ్య సూచీలో 17వ స్థానం. అప్పుల చెల్లింపు సామర్థ్యం 0. రాష్ట్రానికి ఆర్థిక చేయూత అవసరం. ఇప్పటికైనా మూలధన వ్యయ సామర్థ్యాన్ని ఏపీ పెంచుకోవాలి. ఇది నీతి ఆయోగ్ చెప్పినటువంటిది. కానీ సాక్షిలు ఏమి రాశారండి? వీళ్ళు అప్పులు చేసి నాశనం చేస్తారన్నట్టుగా నీతి ఆయోగ్ నివేదిక ఇచ్చింది అన్నట్లుగా చెప్తున్నారు వాళ్ళు.
ఫిట్జీ కోచింగ్ సెంటర్లు మూత. ఢిల్లీ సహా దేశవ్యాప్తంగా పలు నగరాల్లో కొన్ని నెలలుగా జీతాలు ఇవ్వకపోవడంతో టీచర్ల మూకుమ్మడి రాజీనామాలు. ప్రపంచ టాప్ 5 నగరాల్లో అమరావతి. 1,03,00,000 రూపాయల 1,03,00,000 చదరపు అడుగుల విస్తీర్ణంలో ఐకానిక్ భవనాలు. నెల రోజుల్లో నిర్మాణ పనులు పరుగులు. 3 ఏళ్లలో రాజధాని నిర్మాణాన్ని పూర్తి చేస్తాం. జైళ్ల డీఐజీ జులుం. అధికారులు సిబ్బందిపై బెదిరింపుల పర్వం. ఏం జరిగినా ముందు నాకే చెప్పాలి. మీడియాకు సమాచారం చేరవేస్తే కఠిన చర్యలు. కోస్తాంధ్ర జైళ్ల శాఖ డీఐజీ రవికిరణ్ మెమో. 21న జీవిత ఖైదీతో ఇంట్లో ఏసీకి మరమ్మత్తు. జీవిత ఖైదీతో బ్యారక్లోనే ఉన్నట్లు చూపించిన అధికారులు. ఇవి 3 పేపర్లో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you. జై హింద్.